జరగదన్నా అంటే కేసీఆర్ సంతోషం ఇవ్వాలి కదా బాబాయ్ చెప్పిండట్టాడు కదా కేటీఆర్ అయితే సీఎం ఇంట్లో ఉంటుండు కదా ఆయన చెప్తే ఆయన కవిత అమ్మి చేయించాడు లేకపోతే సంతోష్ చెప్పి కవిత కవితకు సంతోషం పోడదు కదా హరీష్ రావు పేరు చెప్పిండు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కదా ఒక కుటుంబం కదా కుటుంబ పాలన కదా రీజనల్ పార్టీ కదా ఒకటే అండి ముఖ్యమంత్రి మొదట అవకాశం కొంత మెప్పు పొందడానికి కూడా వీళ్ళు కొద్ది ఎందు ఆయన కోసం ప్రమోషన్స్ ఇచ్చారు ప్రభాకర్ రావు రిటైర్ అయినందుకు ఇచ్చారు రాధాకృష్ణరావుకి రెండుసార్లు ఇచ్చారు అతనికి ఎస్ఐ నుంచి ఆయన బ్యాచ్ రెండు వేల ఏడు నుంచి ఒకటేసారి రెండు ప్రమోషన్లు అయి డిఎస్పీ అయ్యాడు ఎవరు ఆయన ప్రవీణ్ రావు ఆయన పేరే ప్రణీత్ ప్రణీత్ డెఫినెట్లీ వెల్ మా మా ఎస్సీ నేను కూడా అదే ఎస్సీ అంటే సేమ్ కాస్ట్ తో చేసిండు మళ్ళా మనోడేస్తాడు వేస్తాడు దేశంలో ప్రధాని అవుతాడు మోడీ లేదు ఈడీ లేదు మహారాష్ట్రలో పెట్టిండు పార్టీ పెట్టిండు కదా మొత్తం దేశం తిరిగిండు కదా అవుతాడు మన పార్టీ వస్తుంది అనుకున్నాడు ఇట్లా అవుతుంది అనుకోవాలి కదా ఏది ఏమైనా దీంట్లో కఠినాతి కఠిన నిర్ణయము బీజేపీ వాళ్ళు చేయాలి ఈరోజు సిట్ ఏదైతే చేస్తుందో అన్ని వేళ్ళు అక్కడికే ప్రభాకర్ రావు చెప్పినారే ప్రభాకర్ ఆగస్టు ఆగస్టు ఫిఫ్త్ వరకే ఉంది ఆగస్టు ఫిఫ్త్ తర్వాత ఆయన సహకరించడం లేదు ఖచ్చితంగా అతన్ని కస్టడీకి తీసుకుంటాడు అతను అరెస్ట్ కావడం ఖాయం పోలీస్ జ్యుడిషియరీ ఉండి తర్వాత ఇంటరాగేషన్ తీసుకుంటారు అప్పుడు ఆయన బయటికి బయటకు రావాలి ఆల్రెడీ రాధాకృష్ణరావు గారు స్టేట్మెంట్ కానీ భుజంగరావు గారు ఇన్స్ట్రక్షన్ ఆఫ్ సీఎం ఏ కదా తో సీఎం దీంట్లో ఏదైతుందో ఇరికిపోయిండు తప్పించుకోలేదు చరిత్రలో ఇటువంటి చరిత్ర లేదు బీజేపీ కూడా ఈ అవకాశాన్ని మేము గవర్నమెంట్ వస్తూ అంటుండ్రు కదా మీరు ఇద్దరు మంత్రులకు పడది ఎనిమిది వందల ఎంపీల డిఫరెన్స్ తో ఇప్పటికైనా ఎక్కట్టా చేసి టీఆర్ఎస్ డైల్యూట్ అయినాడే ఇది రాజకీయ సబ్జెక్ట్ డైల్యూట్ అయినాడే బీజేపీకి అవకాశాలు ఇక్కడ లేకపోతే అంత ఆశా కాదు ఎలాగైతే మీరు కవితను అరెస్ట్ చేయకపోతే ముప్పై ఐదు నలభై ఐదు ఎమ్మెల్యేలు అనుకుంటే ఎనిమిది వచ్చాయి టీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటే బిఆర్ఎస్ బీజేపీ ఒకటి ఎప్పుడైతే అరెస్ట్ చేసిండ్రో ఎనిమిది లోక్సభ వచ్చాయి వాళ్ళు జీరో అయింది రేపు ఇక్కడ బీజేపీ మీకేమన్నా శంతి పెరగాలన్నా మీకేమన్నా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా కానీ ఈ నియంత ప్రభుత్వము ఈ అవినీతి చేసిన ప్రభుత్వము కుటుంబ పాలన పోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు దీనిలో సిబిఐ కానీ దీని మీద